Hi hello friends, welcome to me Thulasi Vlogs. నేను మీ తులసిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మనకు బోనాలు అండ్ శ్రావణ మాసం అన్నీ వస్తుంది కదా, అందుకని చెప్పి ఎలాగనూ శారీస్ అలాంటివన్నీ కొంటాం. దానిపైకి ఇమిటేషన్ జ్యువెలరీ కూడా కావాలనిపిస్తుంది కదా చాలామంది. గోల్డ్ బదులు ఇప్పుడైతే ఇమిటేషన్ జ్యువెలరీయే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. రీసెంట్గా నేనైతే ఒక షార్ట్ పెట్టాను, దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందులో చాలామంది కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఈ బండి ఎక్కడుంటుంది, వాళ్ళ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పి కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. అందుకని చెప్పి ఈ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వాళ్ళ దగ్గర ఇంకా ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో నేనైతే డీటెయిల్డ్గా మొత్తం కాస్ట్తో సహా మొత్తం ఈ వీడియోలో చూపించాను. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం కలెక్షను కాస్ట్తో సహా నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను. ఈ బ్లాక్ బీడ్స్ చూసారా ఎంత బాగుందో? అష్టలక్ష్మి బ్లాక్ బీడ్స్ అంట, మోస్ట్ ట్రెండింగ్ అని చెప్పి చెప్పారు. అందుకనే స్టార్టింగ్లోనే అంత క్లియర్గా చూపిస్తున్నాను. ప్రతి ఒక్క ఐటము మనకి మార్కెట్లో ఏదైతే ట్రెండింగ్ ఉందో ఆ ట్రెండింగ్ మోడల్స్ మొత్తం ఈ బండి దగ్గరే దొరికేస్తాయండి. మనం బేగం బజార్కి కూడా వెళ్ళక్కర్లేదు. అక్కడ హోల్సేల్ షాప్స్ వాళ్ళు ప్రైజెస్ ఎక్కువ పెడతారు. ఇది బండి కాబట్టి చాలా రీజనబుల్ కాస్ట్కే పెడతారు. అక్కడ పైన మెన్షన్ చేసిన ప్రైజే ఏం ఫిక్స్ కాదండి. దాంట్లో కూడా మనకి ఇంకొక 200, 100 అంటే డిపెండ్స్ అపాన్ the item మీద ఖచ్చితంగా తగ్గిస్తారు. స్మాల్ ఐటమ్ అయితే 20, 30లే తగ్గుతాయి, కానీ కొంచెం పెద్ద ఐటమ్ అయితే దాంట్లో కూడా మనం బేరమాడే బట్టి తగ్గిస్తారు. వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను వీడియో లాస్ట్లో అయితే డిస్ప్లే చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అనేది మొత్తం చూసి మీకు గనక ఈ వీడియో యూస్ఫుల్ అనిపించి నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో అయితే షేర్ చేసుకోండి. అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. ఏ ఏ రోజులు ఎక్కడ ఈ బండి పెడతారు, వాళ్ళ ఫోన్ నంబరు, వాళ్ళ పేరు కూడా నేను వీడియో లాస్ట్లో అయితే మెన్షన్ చేస్తాను. క్లియర్గా చూడండి. నచ్చినట్లయితే మీరు వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి. వాళ్ళు ఏమన్నా కొరియర్ చేస్తారో లేదో ఒకసారి అడిగి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. వాళ్ళది వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, కావాలంటే అందులో యాడ్ చేస్తారు, కావాలంటే బుక్ చేసి పంపిస్తారండి. ఇదైతే పెయిడ్ ప్రమోషన్ మాత్రం అస్సలు కాదండి. నేను నార్మల్గా వెళ్తూ ఇతని దగ్గర నేను చాలా ఐటమ్సే కొంటాను. నా దగ్గర ఉన్న మోస్ట్ ఆఫ్ the ఐటమ్స్లో half of imitation jewellery నేను వీళ్ళ దగ్గర కొనిందే. గ్యారంటీ ఉంటుంది. అంటే కొన్ని ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను చాలా వరకు ఐటమ్స్ కొన్నాను. అన్నీ కూడా చాలా బాగున్నాయి కలెక్షన్. ఇప్పటి వరకు కలర్ కూడా చేంజ్ అవ్వలేదు. ఏదన్నా డ్యామేజ్ ఉన్నా కూడా వాళ్ళు ఎక్స్చేంజ్ చేసి ఇస్తారు. అంత నమ్మకం. ఇదైతే పెయిడ్ ప్రమోషన్స్ కాదు, జస్ట్ నా యూట్యూబ్ ఛానల్ కోసం, నా ట్రాకింగ్ కోసం మాత్రమే. మీ అందరి కోసం ఇలాంటివన్నీ పోస్ట్ చేస్తే మీకు కొద్దిగో కొద్దో గొప్ప యూస్ఫుల్ అవుతుందని చెప్పి మాత్రమే నేను ఇది పోస్ట్ చేస్తున్నానండి. అంతకుమించి ఇంకేం లేదు. సో ఏమేం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ దొరుకుతాయి. సో అవన్నీ కూడా నేను క్లియర్గా వీడియో మొత్తం చూపించాను, చూసేసేయండి. నేను చెప్పిన డీటెయిల్స్ కాకుండా మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఇప్పటి వరకు చూపించిన బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఐటము ఎవ్రీ వీకు వాళ్ళు ఫ్రెష్ ఐటమ్స్ తెప్పిస్తారు. ఇక్కడి నుంచి తేరంట, వేరే ముంబైయో ఢిల్లీ నుంచో ఎక్కడి నుంచో ఐటమ్స్ అయితే వస్తాయని చెప్పారు నాకైతే. సో బ్లాక్ బీడ్స్ మాత్రం కలెక్షన్ ఇంకా బాగుంటుంది. ప్రతి వీక్ రిపీటెడ్ కాకుండా, అంటే కొన్ని ఐటమ్స్ రిపీటెడ్ ఉంటుంది. వాళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు ఈ కలెక్షన్ మొత్తం అయిపోతూ ఉంటుంది, వాళ్ళు కొత్తవి తెప్పిస్తూ ఉంటారు. ఇంకా మంచి మంచి మోడల్స్ కూడా వస్తూనే ఉంటాయి. వాళ్ళు ఎక్కడ పెడతారంటే నాకు దగ్గర సరౌండింగ్ ప్లేసెస్లోనే పెడతారండి. ఈ ఏరియాలో మరి మీకు ఉంటుందో లేదో నాకు తెలియదు, బట్ వాళ్ళకి కొరియర్ ఆప్షన్ ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. నేనైతే అడ్రస్లు అయితే చెప్తున్నాను. సండే రోజు అత్తాపూర్ జనప్రియ ఏరియా దగ్గర పెడతారండి. Monday రోజు రాంబాగ్ అత్తాపూర్ ఏరియా దగ్గరే. Tuesday వచ్చి Kalimandir, Wednesday వచ్చి Hyderguda, అది కూడా ఆల్మోస్ట్ అత్తాపూర్ దగ్గరే ఉంటుంది. Thursday వచ్చి Upperpally అండి, సన్ సిటీ దగ్గర. ఫ్రైడే వచ్చి Gandhamguda Sun City SMP school దగ్గర పెడతారు. Saturday వచ్చి రిషి పబ్లిక్ స్కూల్ దగ్గర ఆల్మోస్ట్ అది కూడా గంధంగూడ ఏరియా కిందకే వస్తుంది. మీకు ఎవరికన్నా ఇవి కనుక నచ్చినట్లయితే మీరు, నేను వాళ్ళ నంబర్ అయితే పైన యాడ్ చేస్తున్నాను, వాళ్ళకైతే కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఇన్ కేసు మీకు ఏదన్నా ఐటెం నచ్చినట్టయితే వాళ్ళకి స్క్రీన్ షాట్ పంపించండి. వాళ్ళ గ్రూప్లో యాడ్ చేస్తే మీకు ఇంకా వాళ్ళ కలెక్షన్ మొత్తం మీకు వాట్సాప్ చేస్తారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరేం చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పటికైతే బాయ్ బాయ్.